హాయ్ అండి. ఎక్కువ హడావిడి లేకుండా రైస్లోకి కానీ చపాతీల్లోకి కానీ ఇలా ఎక్కువ గ్రేవీ కర్రీ వచ్చేలాగా ఎగ్ కర్రీని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా బాండీలో ఆయిల్ వేసి ఉల్లిపాయ ముక్కలను కూడా వేసి బాగా వేగిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక చిన్న సైజు ఉల్లిపాయ, ఒక పెద్ద సైజు టమాటో తీసుకొని ఒక పది జీడిపప్పు పలుకులు ముందుగానే నానబెట్టి పెట్టుకున్న తర్వాత వీటన్నిటిని మెత్తగా పేస్ట్ చేసి బాగా వేగిన ఉల్లిపాయల్లో వేసి ఆ పేస్ట్ను కూడా వేసిన తర్వాత కొద్దిగా ఉప్పు, పసుపు, కారం, ధనియా జీరా పౌడర్ అన్నీ వేసి మంచిగా కలుపుకొని మూత పెట్టుకుంటే ఆయిల్ ఇలా పైకి తేలిన తర్వాత కొద్దిగా వాటర్ వేసుకొని మనం ముందుగా ఉడకపెట్టుకున్న గుడ్లని కొద్దిగా నాట్లు పెట్టుకొని అందులో వేసుకున్న తర్వాత పైనుంచి కొత్తిమీర, కొద్దిగా గరం మసాలా కూడా వేసుకొని మంచిగా కలుపుకొని మూత పెట్టుకొని దగ్గర అయ్యేంత వరకు ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి.
అప్పుడు.
అంతేనండి, చాలా సింపుల్గా యమ్మీగా ఉండే ఎగ్ గ్రేవీ కర్రీ రెడీ అయిపోయినట్లే. రైస్లో కానీ చపాతీల్లో కానీ టేస్ట్ చాలా బాగుంటుంది.